Andhrapradesh ప్రజానికానికి తెలుగుదేశం పార్టీ అరచేతిలో స్వర్గం చూపిస్తోంది. పేదలకు బంపర్ ఆఫర్ ఇస్తూ దానికి సూపర్ 6 అని పేరు పెట్టింది. రేపు ఎన్నికల్లో అధికారంలోకి వచ్చాక 5 ఏళ్లలో 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తాం. ఆలోగా యువతీ యువకులైన నిరుద్యోగులందరికీ నెలకి 3,000 రూపాయల నిరుద్యోగ భృతిస్తాము. ప్రతి స్కూలు విద్యార్థి కుటుంబానికి ఏడాదికి 15,000 ఇస్తాము. ఇద్దరు విద్యార్థులుంటే 30,000 రూపాయలు, ముగ్గురుంటే 45,000 రూపాయలు ఇవ్వనున్నాం. ప్రతి రైతు కుటుంబానికి సంవత్సరానికి 20,000 ఇస్తాము. ప్రతి కుటుంబానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తాము. 18 నుంచి 59 ఏళ్ల వయసున్న మహిళలందరికీ నెల నెల 1,500 ఇవ్వనున్నాము. మహిళలందరికీ ఉచిత ఆర్టీసీ బస్సు సౌకర్యం కల్పిస్తాము అని Chandrababu కుమారుడు లోకేష్ బహిరంగ సభల్లో గావు కేకలు పెడుతూ చెప్తున్నారు. ఇవన్నీ సంక్షేమ పథకాలే కదా. ఇప్పటికే అన్ని రకాల పేదలకు, దిగువ మధ్య తరగతి వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి నేరుగా ఇంటికే నగదు పంపిస్తూ జనాదరణ పొంది ఉన్నారు. జగన్ చేసేవన్నీ పాడు పనులు, రాష్ట్రాన్ని తగలబెట్టేశాడు అని ప్రచారం చేస్తున్న బాబు, లోకేష్ ఇప్పుడు ఆ జగన్ అనే సైకోని కాపీ కొడుతున్నారుగా. జగన్ని విలన్ అన్న వాళ్ళు అతన్నే అనుసరించి ఆర్థిక సహాయం చేస్తామనడం కంటే సిగ్గుమాలిన పని ఏముంటుంది? మరో పాయింట్ ఏంటంటే జగన్ లక్షల కోట్ల అప్పులు చేశాడు, రాష్ట్రాన్ని దివాలా తీయించాడు, అభివృద్ధి అడ్రస్ లేకుండా పోయింది అని చెప్తున్న తెలుగుదేశం వాళ్ళు సూపర్ 6 వాగ్దానాలను ఎలా అమలు చేస్తారు? ఒకవేళ Chandrababu అధికారంలోకి వస్తే మబ్బుల్లోంచి ఏమన్నా బంగారు నాణేలు కురుస్తాయా? ఆకాశం నుంచి నోట్ల కట్టలు నేల రాలుతాయా? మరి పంచడానికి బాబు గారు ఎక్కడి నుంచి డబ్బులు తెస్తారు? మళ్ళీ అప్పులే చేస్తారు. అసలు Chandrababu 2014 నుంచి 2019 దాకా అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకు సంక్షేమ పథకాలు అవసరమని, నేరుగా నగదివ్వాలని తోచలేదా? జగన్ ప్రజలను ఆదుకుంటున్న తీరు చూసి బాబుకి ఇప్పుడు జనం అవసరాలు గుర్తుకొచ్చాయా? గత ఎన్నికల్లో చావు దెబ్బతిని కేవలం 23 సీట్లతో కుదేలైపోతేనే గాని పేద జనం అంటే ఏంటో అర్థం కాలేదా? హెరిటేజ్, రియల్ ఎస్టేట్ అనే సొంత వ్యాపారాలు తప్ప మరింకేమీ పట్టని Chandrababu కి ఆలస్యంగానైనా జనం గుర్తుకు రావడం సంతోషించదగ్గ విషయమే.